John sir Kakinada YouTube channel. PRGC junior college ఎంతో ఘన చరిత్ర కలిగిన కాలేజ్. కొన్ని తరాల నుంచి ఈ తరం వారికి విద్యను అందిస్తున్నటువంటి గొప్ప విద్యా సంస్థ. అటువంటి విద్యా సంస్థ ఆనాటి కాలం నుంచి ప్రస్తుత కాలం వరకు చక్కటి విద్యలో విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇస్తుంది. అటువంటి ఈ విద్యా సంస్థ PRGC junior college ప్రస్తుత విద్యా సంవత్సరం అడ్మిషన్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, ఆ PRGC junior కాలేజీలో సెకండ్ ఇయర్ అలాగే ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు ఈ కాలేజీలో ఉన్నటువంటి విద్యా విధానం గురించి ఏమనుకుంటున్నారు, అలాగే ప్రిన్సిపల్ సార్లకు ప్రొవైడ్ చేసినటువంటి ఫెసిలిటీస్ ఏంటి అన్న విషయాలను కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే Pithapuram Raja government junior college main గేట్గా మనం చెప్పొచ్చు. దీన్ని తీసుకుని ముందుకు వెళ్తే విశాల ప్రాంగణం అయితే ఉంటుంది. ఆ విశాల ప్రాంగణాన్ని ఆనుకొని ఆ లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే మనకి ప్రిన్సిపల్ సార్ రూమ్ ఉంటుంది, అలాగే ఆఫీస్ రూమ్ ఉంటుంది. దాని ప్రక్కనే న్యూ బిల్డింగ్ ఉంటుంది, చూసారు కదా కన్స్ట్రక్ట్ చేసినటువంటిది. ఆ ప్రక్కనే ఓల్డ్ బిల్డింగ్ ఉంటుంది. ఇక్కడ ప్రజెంట్ స్టాఫ్ రూమ్ అయితే జరుగుతుంది. ఇక్కడ ప్రతి విద్యార్థి, నేను మాట్లాడిన ప్రతి విద్యార్థి కూడా ఇంగ్లీష్లో మాట్లాడడం అనేది మంచి సైన్గా మనం చెప్పొచ్చు.
PRGC junior college చదువుతున్న ఫస్ట్ ఇయర్ విద్యార్థులు ఉన్నారు. ఇది ఫస్ట్ ఇయర్ యూనిఫామ్ అన్నమాట. అంటే కార్పొరేట్ కాలేజెస్కి ధీటుగా యూనిఫామ్ మెయింటెనెన్స్లో అయితే PRGC junior college ఆదర్శంగా నిలుస్తుందని మనం చెప్పొచ్చు. ఒకసారి మనం ఒక కాలేజీ లోగో కూడా మనకు కనిపిస్తుంది ఇక్కడ. అంటే చక్కటి వాతావరణంలో ఒక మంచి డిసిప్లైన్ తోటి ఎడ్యుకేషన్ అనేది గొప్ప సంస్థ PRGC junior college. దీంతో పాటు చాలా ఫెసిలిటీస్ ఈ PRGC junior కాలేజీలో ఉన్నాయి. అవి ఏంటి అన్న విషయాలు మీకు ఒక్కొక్కటిగా చూపించే ప్రయత్నం చేస్తాను. ఆల్ the best అమ్మా. చక్కటి వాతావరణంతో పాటు మంచి వాటర్ ఫెసిలిటీ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనకు కనిపిస్తుంది ఆర్ఓ వాటర్ ప్లాంట్. అంటే ఇక్కడ చదువుతున్న విద్యార్థులు అందరికీ కూడా వాటర్ ప్లాంట్ అనేది ద్వారా వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. మనం ఇక్కడ కనిపిస్తుంది మోటార్ అనేది పనిచేస్తుంది, machine of the water RO plant కనిపిస్తుంది ఇక్కడ. మనం ఇక్కడ ఒకసారి చూసినట్లయితే ఇక్కడ ట్యాప్ ఫెసిలిటీస్ కూడా, ఇక్కడ గ్లాసెస్ ఉన్నాయి. చాలా ప్యూర్గా వాటర్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. మంచి వాతావరణం అనేది, మంచి ఎన్వైరన్మెంట్ అనేది ఇక్కడ విద్యార్థులకి అందుతుందని మనం చెప్పచ్చు.
ఈ కాలేజ్ ప్రిన్సిపల్ డాక్టర్ జ్యోతుల రాంబాబు గారిని ఈ కాలేజీకి సంబంధించిన చాలా విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈయనే డాక్టర్ జ్యోతుల రాంబాబు గారు. ఒక ప్రక్క అడ్మిషన్ కోసం పేరెంట్స్ తోటి విద్యార్థులతోటి మాట్లాడుతూ, మరొక ప్రక్క క్లాస్ రూమ్లో క్లాసెస్ ఏ విధంగా జరుగుతున్నాయి అన్న విషయాన్ని CCTV recording ద్వారా అబ్జర్వ్ చేస్తూ ఇన్స్ట్రక్ట్ చేస్తున్నటువంటి విజువల్స్ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి.
వినపడుతుంది మ్యాథ్స్ టీచర్ ఎవరో మీకు? హలో, హ్యాండ్ రైజ్ చేయండి.
మేడం గారు. ఓకే ఓకే సార్, మ్యాథ్స్ సారా? రెడ్డి గారు మీరేనా? ఓకే. ఇవాళ స్ట్రెంత్ తక్కువ ఉన్నట్టుందండి ఇవాళ, ఈరోజు స్ట్రెంత్ తక్కువ. నా పేరు doctor Jyothula Rambabu, PR government junior college ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఈ పిఆర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అనేది ఎంతో ప్రతిష్టాత్మకమైన కాలేజీ. ముఖ్యంగా ఇది 1884 సంవత్సరంలో ఇది స్థాపించడం జరిగింది. అప్పుడు స్కూలు, కాలేజీ అన్నీ కూడా, డిగ్రీ కాలేజీ అన్నీ కలిపి ఉండేవి విద్యా సంస్థలు. తర్వాత 1994లో బైఫర్కేషన్ అయ్యింది. ఈ పిఆర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీ అనేది చాలా ప్రతిష్టాత్మకమైన కాలేజీ. ముఖ్యంగా ఈ కాలేజీలో ఎంపీసీ, బైపీసీ, హెచ్ఈసి, cec అనే గ్రూపులు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు గ్రూపులు ఉన్నాయి. పైగా బాయ్స్, గర్ల్స్ కూడా ఇందులో ఉన్నారు. కో ఎడ్యుకేషన్గా ఇప్పుడు ప్రస్తుతం నడుస్తూ ఉంది. ముఖ్యంగా గత సంవత్సరంలో ఇది స్ట్రెంత్ చూసినట్లయితే ఫస్ట్ ఇయర్ 200 మంది ఉండేవారు, సెకండ్ ఇయర్ ఒక 400 మంది ఉండేవారు. ఈ సంవత్సరం స్ట్రెంత్ ప్రజెంటు ఫస్ట్ ఇయర్ వచ్చేటటికి సుమారుగా 600 మంది స్ట్రెంత్ జాయిన్ అయి ఉన్నారు, both mediums, English medium, Telugu medium. ముఖ్యంగా ఇది ఇక్కడ ఉన్న అకాడమిక్ విషయంలో ప్రస్తావన తెచ్చినట్లయితే, ఒకటి ఫస్ట్ మొట్టమొదట ఎంపీసీ, బైపీసీ అనే వారికి, ఎంపీసీ వారికి ఎంసెట్, బైపీసీ వారికి నీట్ అనే రెండు కాంపిటేటివ్ కోచింగ్లు ఉంటాయి. స్టేట్లో ఏ కాలేజీలో కూడా ఎంసెట్, నీట్ కోచింగ్ అనేది చెప్పడం జరగట్లేదు. నేను మా అధికారుల సహకారంతో, మా ఆర్జేడీ గారి సహకారంతో పర్మిషన్ తీసుకుని నేను ఈ సంవత్సరం నుంచి ఎంపీసీ వాళ్ళకి ఎంసెట్, బైపీసీ వాళ్ళకి నీట్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటాను. హెచ్ఈసి, cec గ్రూపులు అనేవి చాలా ప్రైవేట్ కాలేజీలో లేవు, కానీ గవర్నమెంట్ కాలేజీలో హెచ్ఈసి, cec గ్రూపులు బోత్ మీడియాస్ ఉన్నాయి, ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం ఉన్నాయి. అయితే హెచ్ఈసి, cec గ్రూపులు ఆర్ట్స్ గ్రూపులకి ఎంతో ప్రాధాన్యమైన గ్రూపులు. ప్రస్తుతంలో అందరూ ఇంజనీరింగ్, మెడిసిన్ అనే తరుణంలో ఈ ప్రాధాన్యత తగ్గుతూ ఉంది. కానీ మా కాలేజీలో ఈరోజు cec గ్రూపులు 200 మంది, హెచ్ఈసి గ్రూపులో 150 మంది జాయిన్ అవ్వడం జరిగింది. దానికి కారణం ముఖ్యంగా ఏంటంటే హెచ్ఈసి, cec గ్రూపులు అంటే ఆర్ట్స్ గ్రూపులు అంటారు దాన్ని, ఎంతో విలువనిచ్చే గ్రూపులు అవి. మన దేశ చరిత్ర తెలియజేసేది, రాజ్యాంగం ఎలా ఉంటుందో తెలియజేసే మంచి గ్రూపులు అవి. అదేవిధంగా అకౌంటెంట్ ట్యాక్సేషన్ సంబంధించిన గ్రూపులు ఉన్నాయి. అందువల్ల వాటి కోసం హెచ్ఈసి, cec గ్రూపుల వారు మిగతా గ్రూపుల వారు కూడా ఎలిజిబుల్ ఉన్నట్టు క్లాట్ అంటే లాసెట్ ఎంట్రన్స్ టెస్ట్ ఎగ్జామ్ సంబంధించిన కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది, ఏది కాలేజీ అవర్స్ దాటిన తర్వాత. అదేవిధంగా వీళ్ళకి సిల్వర్ జూబ్లీ డిగ్రీ కళాశాలలో, రెసిడెన్షియల్ కాలేజీలో ఫ్రీ డిగ్రీ ఇస్తారు. క్యాంపస్ ఇంటర్వ్యూలు బాగా వస్తాయి. దానికి ఒక టెస్ట్ ఉంటుంది. దాంట్లో జీకే, కరెంట్ అఫైర్స్, రీజనింగు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా కోచింగ్ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2కి ఇప్పటి నుంచే group 1, group 2 civil service ఇప్పటి నుంచే group 1, group 2 civil service ఇప్పటి నుంచే మన ఫౌండేషన్ వేయడం జరుగుతుంది. అంతేకాకుండా దీంట్లో ఎస్ఐ కానిస్టేబుల్కి చాలామంది పల్లెటూరు నుంచి వస్తుంటారు. కానిస్టేబుల్ ఎస్ఐ శారీరక దారుఢ్య పరీక్షలు అనువైన వాళ్ళని ఎంచుకుని వాళ్ళకి ఎస్ఐ కానిస్టేబుల్ కోచింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతా ఉచిత కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. మెయిన్ గవర్నమెంట్ సహకారంతో, దాతల సహకారంతో దీన్ని మెటీరియల్ని ఆ ప్రొవిజన్ ఏర్పాటు జరుగుతుంది. ఇంక ఈ కాలేజీలో భౌతికంగా చూసినట్లయితే ఈ కాలేజీ ఈ మధ్యనే ఒక మెయిన్ రోడ్ నుంచి లలిత జ్యువెలరీ ఆపోజిట్ నుంచి ఒక పెద్ద గేటు తెరవడం జరిగింది. PR government junior college separate సంస్థ అనేది తెలియడం కోసం. అదేవిధంగా ప్రతి రూములో సీసీ కెమెరా ఉంది, కెమెరా మరియు మైక్ సిస్టమ్ ఉంది. సీసీ కెమెరాలో మానిటరింగ్ చేసి ఆ మైక్ సిస్టంలో క్లాసులు ఏ విధంగా జరుగుతున్నాయో అనేది చూపించడం జరుగుతుంది మీకు. అక్కడ ఏమన్నా జరిగితే ఆ సీసీ కెమెరాలో చూసి మైక్ సిస్టంలో నా రూమ్ నుంచి మైక్ సిస్టంలో మానిటరింగ్ చేసి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వందే మాతరం జరగమన్న ప్రతిరోజు కూడా దాన్ని మైక్ సిస్టంలో చెప్పడం జరుగుతుంది, చేయడం జరుగుతుంది. అదేవిధంగా అవుటర్ ప్రాంతంలో మన ఇక్కడ సౌకర్యాలు, గవర్నమెంట్ కల్పించిన సౌకర్యాలు, మంచి డ్రింకింగ్ వాటర్ ఉంది, ఆర్ఓ ప్లాంట్ ఉంది. అదేవిధంగా ప్రతి క్లాస్ రూమ్లో ప్యానల్ బోర్డు ఉంది. అంటే ఆన్లైన్ టీచింగ్, అంటే నెట్ ఉపయోగించుకుని మనం ప్రతిష్టాత్మకమైన కోచింగ్ చెప్పడానికి అవకాశం ఉంది. అదే బోర్డుని మనం పెన్ను కూడా రాసి చెప్పడానికి వీలుగా ఉంది. అత్యాధునిక సౌకర్యాలతో అత్యంత ఆహ్లాదకర వాతావరణంలో ఉంది. మా కాలేజీలో 25 మంది రెగ్యులర్ స్టాఫ్ ఉన్నారు. అందరూ కూడా పిహెచ్డీలు, ఎంపీలు చేసిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేవి వాళ్ళు ఉదారంగా చెప్పడానికి, యాక్చువల్గా వాళ్ళు ఇంటర్మీడియట్ విషయం వరకే చెప్పడానికి ఇష్టపడతారు, కానీ నేను చెప్పడంతో, మోటివేట్ చేయడంతో ఉదారంగా చెప్పడానికి సిద్ధపడ్డారు. కాబట్టి ఈ యొక్క పిఆర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీ యొక్క అవకాశాలను అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మరియు ఇంకొక సెషన్స్ కూడా ఏర్పాటు చేసేసుకున్నాను. ప్రతి వారంలో శనివారం నాడు ఒక కాంపిటేటివ్లో నెగ్గిన ఒక ఆఫీసర్ని తీసుకొచ్చి మోటివేషన్, మన గొల్లపల్లి వారి మనవడు సెలెక్ట్ అయ్యాడు, అతను అడిగాను, యాక్ట్ క్లాస్ కూడా పెడతాను. అదేవిధంగా ఒక లాయర్ గారిని అడిగాను, ఆయన కూడా వస్తా అన్నారు. కాకినాడ వెంకటేశ్వర గారు వచ్చి లా గురించి చెప్తా అన్నారు. ఒక ఆడిటర్ గారు వచ్చి సిఏ గురించి చెప్తా అన్నారు. అంటే మన జిల్లాలో ఉన్న నిష్ణాతులైన ఆఫీసర్ని తీసుకొచ్చి గైడెన్స్ కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రత్యేకమైన ఒక సెల్ని ఏర్పాటు జరిగింది. దానికి డాక్టర్ పివి కృష్ణ గారిని అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఇది ఈ యొక్క అవకాశాలన్నీ సద్వినియోగం చేసుకుని ఈ కాలేజీ ఉన్నతికి అందరూ కృషి చేయాలి అని కోరుకుంటూ సెలవు.
అడ్మిషన్ తీసుకోవాలంటే ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది సార్?
ఈ కాలేజీ అడ్మిషన్ తీసుకోవాలంటే ఒక అడ్మిషన్ ఫామ్ తీసుకోవాలి. తీసుకొచ్చి అది ఏ మార్కులు బేస్ చేసి, మ్యాథ్స్లో ఇంట్రెస్ట్ ఉంటే ఎంపీసీ, సైన్స్లో ఇంట్రెస్ట్ ఉంటే బైపీసీ, అదేవిధంగా ఆర్ట్స్లో ఏంటంటే హెచ్ఈసి, సిఈసి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎంపీసీ తీసుకునేటప్పుడు మ్యాథ్స్ టెస్ట్ చేయడం జరుగుతుంది. బైపీసీ తీసుకునే సైన్స్ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ మనకు పిఆర్ కాలేజీలో ఇచ్చిన రిజల్ట్ చూసినట్టయితే, సెకండ్ ఇయర్ చూసినట్టయితే 75% ఉంది. ఫస్ట్ ఇయర్ 64% వచ్చింది. ఇది last year result.
Highest marks ఎంత ఉన్నాయో చెప్పగలరా?
హైయెస్ట్ మార్కులు ఫస్ట్ ఇయర్ వచ్చి 468 మార్కులు వచ్చిన అమ్మాయి ఉంది. అదేవిధంగా ఇందు లాస్ట్ ఇయర్ ఎంపీసీ పూర్తయిపోయిన వాళ్ళలో విట్టికి వెళ్ళడం జరిగింది. వెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి విట్టికి వెళ్ళడం జరిగింది. అంటే పుట్టపర్తిలో సాంస్కృతిక విద్యాలయం ఉంది, దానికి ఇద్దరు ముగ్గురు వెళ్ళడం జరిగింది.
Okay sir. So విషయాన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ విద్యార్థులకు సూచనలు చేస్తూ కొత్త విధానాలకి నాంది పలుకుతున్నారు ఈ ప్రిన్సిపల్ సార్ గారు ఈ పిఆర్జీసీ జూనియర్ కాలేజీలో. వాళ్ళందరూ కూడా ఈ స్టాఫ్ అన్నమాట. So highly qualified and well experienced lecturers అన్నమాట ఇక్కడ పనిచేస్తున్నారు. సో వీరే ఈ విద్యార్థులకి బలం అని మనం చెప్పొచ్చు. క్లాస్ రూమ్లోకి వచ్చిన పెద్దలందరినీ కూడా ఈ విద్యార్థులు గ్రీట్ చేసే విధానం అయితే చాలా యూనిక్గా ఉంటుంది. ఒక్కసారి మీరు వినండి అది. ప్రతి రూమ్లో కూడా ఇదిగో ఇంటరాక్టివ్ ప్యానెల్ బోర్డ్స్ తోటి ఆ టీచింగ్ చేయడం అనేది ఈ పిఆర్జీసీ జూనియర్ కాలేజీలో జరుగుతుంది. మనకు కనిపిస్తుంది క్లియర్గా కూడా. సో ఇటువంటి మరికొన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి మన ఛానల్కి. కనిపిస్తుంది విద్యార్థులందరూ కూడా ఒక క్లాస్ నుంచి వేరే క్లాస్కు వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు ప్రక్కనే అంటే వారితో పాటు లెక్చరర్స్ రావడం అంటే వారి యొక్క క్రమశిక్షణకి ఒక నిలువెత్తు నిదర్శనంగా మనం చెప్పొచ్చు ఫ్రెండ్స్. సో మనం ఒకసారి క్లాస్ రూమ్ చూసినట్లయితే చాలా విశాలంగా ఉంటుంది. ప్రతి క్లాస్ రూమ్లో కూడా ఇంటరాక్టివ్ ప్యానెల్ బోర్డ్స్ తోటి మారుతున్న కాలానికి అనుగుణంగా ఈ లెక్చరర్స్ ఈ విద్యార్థుల్ని తయారు చేయడం అనేది ఒక గొప్ప సైన్గా మనం చెప్పొచ్చు. ఇక్కడ విద్యార్థులు చాలా శ్రద్ధగా ఒక నీట్లో సెలెక్ట్ అవ్వాలి, లేకపోతే ఎంసెట్లో సీట్ సాధించాలి, లేకపోతే కానిస్టేబుల్స్కి సెలెక్ట్ అవ్వాలి అనేటువంటి ఒక ఆశయంతో చదువుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఒకప్పుడు పిఆర్జీసీ జూనియర్ కాలేజ్ అలాగే ఈ ప్రజెంట్ పిఆర్జీసీ జూనియర్ కాలేజ్ చూసినట్లయితే ఎంత వేరియేషన్ అనేది మనకి అర్థమవుతుంది. బహుశా మీరు కానీ ఈ పిఆర్జీసీ కాలేజ్లో చదువుకున్నట్లయితే ఒక్క లైక్ చేయండి. మీరు ఏ ఇయర్లో చదువుకున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరికొన్ని వీడియోస్ విద్యార్థులకు సంబంధించిన విజయాలు మీకు మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ప్రతి విద్యార్థిని ఇంటరాక్ట్ అయిన తర్వాత ఇంగ్లీష్లో మాట్లాడడం అనేది ఒక మంచి సైన్గా మనం చెప్పొచ్చు.
ప్రతి రూమ్లో కూడా లెక్చరర్స్ ఇంటరాక్టివ్ ప్యానల్ బోర్డ్స్ సహాయంతో టీచ్ చేస్తున్నటువంటి విజువల్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి ఇక్కడ. సో లెక్చరర్స్ ఎంత బాధ్యతగా టీచింగ్ చేస్తున్నారో మరి విద్యార్థులు కూడా అంతకు మించి బాధ్యతగా నోట్ చేసుకోవడం, చదువుకోవడం, నేర్చుకోవడం అన్న విషయాన్ని మనం ఇక్కడ విజువల్గా చూస్తున్నాము. సో అప్కమింగ్ ఎంసెట్ ఎగ్జామ్లో కానీ, నీట్లో కానీ, మరి క్లాట్ ఎగ్జామ్లో లేకపోతే ఎడ్సెట్ ఎగ్జామ్లో ఈ కాలేజీ విద్యార్థులు మంచి మంచి ర్యాంక్స్ సాధించి ఈ కాలేజీకి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తారని మా John sir Kakinada YouTube channel ద్వారా వారికి తెలియజేస్తున్నాము. సో ఇంకా ముందుకు వెళ్ళే కొలది ఈ కాలేజ్ విద్యార్థులు ఇంగ్లీష్లో ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేది కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను friends.
Hi, here are the PRGC Junior College students who are studying in second year. We are going to interact with them. How are they feeling about this college and their education? Yes. Hello, good morning. What is your name? What is your study? How do you feel about this college?
Good morning, sir. Myself, Satyasai Dheeraj, studying HEC English Medium of PR Government Junior College. In the recent exams in March 2024, I was able to achieve 473 marks out of 500, which is a remarkable thing in my life. I was able to achieve such a good marks in the exams due to the efforts and special concern of my lecturers who helped me to achieve such a good marks in the inter exams. I would also like to thank our principal sir for taking such a special concern of all the students studying in PR Government Junior College. I would also like to thank our parents who have chosen such a special college of PR Government Junior, which have produced many brilliants, out of which IAS, IPS and ministers have ruling our country and nation in a remarkable manner. I would also like to congratulate and thanks and to appreciate our college management for taking such an important steps to make our life well settled in the future and spirit in the competition of public and government jobs. Thank you.
Yeah. So what do you suggest to the 10th class children who are studying present 10th class about the PRGC Junior College?
I would like to suggest our juniors this remarkable things and the efforts of our lecturers and the principal sir able to help us gain knowledge. I would strictly recommend for our juniors to also.
PRGC College student, what do you promise to the management of this college?
I would like to promise this management we will be able to achieve a good jobs, or we will be able to settle better in our lives and will make our faculty and principal feel proud of us.
All the best.
Thank you, sir.
Myself N. Lakshmi Surya Kameshwari sir from 2nd BPC. Recently I had completed my first year by scoring 428 out of 440. So I feel very happy by scoring that marks. I feel very pleasant to join in this college. Our faculty is the best faculty ever. And I feel very grateful to join this college and get a seat in this college.
How did you get the seat in this college? Getting seat in PRGC college is not an easy task nowadays. How do you feel?
Our principal sir has asked some questions to us. Because of our merit, we got seat in this college. Every one of our friends are also very talented.
Okay.
And our teachers provided a very good knowledge to us so that we can score a good marks in this.
So how is the education in this college?
They provide very good education, sir. Teachers provide special concern to the students. They helped us in the many ways. They explain very perfectly, and we are very thankful to our teachers and principals, sir, also.
Okay. Very good. So you are a second year student now.
Yes, sir.
So our principal is going to introduce a program for the second year students. What is the program?
Yes, sir.
How it helps to the second year children especially?
Yes, sir. Our honorable principal sir is providing Eamcet and Neet coachings for science students. These coachings help us a lot that we can settle in our life in future, that we can get a medical seat or an engineering student can get an engineering seat. By that they can settle in their life in highest position. So we are very thankful to our principal sir, Rambabu sir, for giving this opportunity to us.
So your parents might have gone to many private colleges and they might have come to this college also.
Yes, sir.
So finally they have chosen this college to join you. How do you feel about them?
I feel very happy about that, sir. Many of the parents and students think that private colleges provide more knowledge and quality of education, but government college is providing more knowledge than private college. So I feel very happy, sir. I feel thankful to our parents also for joining in this college.
So as soon as you come to this college, by seeing this atmosphere, how did you feel?
It's a friendly like atmosphere, sir. I feel very happy and I like this atmosphere also. I like the college, faculty, principal, sir, everyone, sir.
Okay.
I feel very pleasant to join in this.
Okay. As a secondary student, soon you are going to write final exam. So what promise that you want to give to this principal sir or to the college?
I would like to promise our principal sir and faculty, like to promise our principal sir that I will scoring highest marks in the district and getting my college name to the district first college.
All the best, Amma.
Thank you, sir.
Very good.
Sheikh Abdullah sir.
Okay,
APC చదువుతున్నాను సార్. ఇప్పుడు సెకండ్ ఇయర్ అండి, ఫస్ట్ ఇయర్ అయిపోయింది సార్.
ఎన్ని మార్కులు వచ్చినాయి ఫస్ట్ ఇయర్ నీకు?
ఫస్ట్ ఇయర్లో 440కి 405 వచ్చాయి సార్.
ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
I feel very best, happy sir. చెప్పారు లెసన్స్ ఇవన్నీ ఇవి చెప్పడం వల్ల మంచి మార్క్స్ గెయిన్ చేశాను సార్. మా సార్స్ అండ్ ప్రిన్సిపల్ సార్ వీళ్ళందరూ సపోర్ట్ వల్ల సార్.
సో వాళ్ళకి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
నేను స్పెషల్ thanks చెప్దాం అనుకుంటున్నాను సార్. బోత్ సార్ అందరికీ, మళ్ళీ ప్రిన్సిపల్ సార్ చాలా బెస్ట్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు సార్. డిజిటల్లో చెప్పడం, అన్నీ విజువల్ చేసి చూపించడం, చెప్పి చూపిస్తున్నారు సార్. అంటే ఇంకా ఇంత ముందుగా ఇంకా కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది సార్.
ఇప్పుడు పిఆర్జీసీ కాలేజ్ అంటే ఒక ఐడియల్ కాలేజ్ ఇప్పుడు అందరికి, ఎందుకంటే సోఫిస్టికేటెడ్ టెక్నాలజీ, మంచి లెక్చరర్స్ ఉన్నారు.
ఎస్,
ఓకే, సో కొత్తగా 10th class చదువుతున్న వాళ్ళకి మన పిఆర్జీ స్కూల్ కాలేజ్ ఏం చెప్పాలంటే ఏం చెప్తావు నువ్వు?
ఇప్పుడు కొత్త కోచెస్ కూడా ఇస్తున్నారు సార్. నీట్, ఎంసెట్ వీటన్నిటికీ మనకు నేర్పించడానికి హోప్స్ అన్నీ ఉంటాయి సార్. పేరెంట్స్కి మాత్రం చాలా thanks చెప్పాలి సార్. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ కాలేజీలో చదువుదాం ఒకసారి చదివి చూడని చెప్తే వాళ్ళ వల్ల కాలేజీలో జాయిన్ అయ్యాను సార్. వాళ్ళకి స్పెషల్ thanks చెప్దాం అనుకున్నా సార్. మా ప్రిన్సిపల్ సార్కి చాలా, మా సార్స్ అందరికీ, మాకు ఎడ్యుకేషన్ చేస్తున్న అందరికీ కూడా స్పెషల్ thanks sir అందరికీ కూడా.
మణికంఠ సార్, నేను ఇక్కడ ఎంపీసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను సార్. 422 సార్.
సో ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్.
అంటే ఇక్కడ ఎడ్యుకేషన్ విధానం ఏ విధంగా ఉంటుంది?
చాలా బాగుంది సార్ ఎడ్యుకేషన్ కూడా. ఎంసెట్ కోచింగ్స్ కూడా ఇప్పిస్తున్నాను సార్. మాది ఏలేశ్వరం సార్, ఏలేశ్వరం నుంచి వచ్చి చదువుతున్నాం.
దానికి ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
Thanks చెప్పాలనుకుంటున్నాను సార్ ఇక్కడ జాయిన్ చేసినందుకు.
పేరు?
వీర సత్యనారాయణ సార్.
నువ్వేం చదువుతున్నావు ఇక్కడ?
సెకండ్ ఇయర్ సిఈసి చదువుతున్నాను సార్.
సో నీకు ఎన్ని మార్కులు వచ్చినాయి ఫస్ట్ ఇయర్కి?
411 వచ్చాయి సార్.
సో ఇక్కడ కాలేజీలో ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉంటుంది?
వాళ్ళకి ఎంసెట్ చెప్తున్నారు సార్. సిఈసి వాళ్ళకి, హెచ్ఈసి వాళ్ళకి కూడా competitive exams, law sets, general science కూడా అలా చెప్తున్నారు సార్. మా ప్రిన్సిపల్ సార్ చాలా చేస్తారు సార్.
అందరికీ శుభోదయం. నా పేరు జాన్ ప్రసాద్. జూనియర్ కళాశాలలో ఈసీ చదువుతున్నాను. నాకు మా ప్రిన్సిపల్ సార్ గారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోచింగ్ ఇస్తున్నారు.
నా పేరు బిఎస్ఆర్సీ. నేను పిఆర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో ఫస్ట్ ఇయర్ నాకు పూర్తయింది. నాకు ఫస్ట్ ఇయర్ బైపీసీలో 440కి 402 స్కోర్ చేశాను. ఇప్పుడు మాకు సెకండ్ ఇయర్లో జూలై మంత్ నుంచి మాకు ఎంసెట్ నీట్ కోచింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాను మా ప్రిన్సిపల్ సార్. ప్రైవేట్ కాలేజెస్తో ఏమాత్రం కూడా తీసుకోకుండా క్లాస్ రూమ్స్ అయినా వాష్రూమ్స్ అయినా స్క్రీన్ బోర్డు కూడా ప్రొజెక్ట్ చేసిన మాకు. ఇంకా ఇంతలా చేసినందుకు మా ప్రిన్సిపల్ సార్కి, రాంబాబు సార్కి మేము ఎంతో థ్యాంక్ఫుల్గా ఉంటాము. ఇంకా అలాగే నేను వెళ్ళేటప్పుడు మంచి స్కోర్స్తో వెళ్తానని, ఇంకా కాలేజీకి మంచి పేరు తెస్తానని చెప్తున్నాను ప్రిన్సిపల్ సార్.
పేరేం పేరు? నువ్వు పిఆర్ కాలేజీలో ఏం చదువుతున్నావు?
నా పేరు గాయత్రి చైతన్య సార్. నేను పిఆర్ కాలేజ్లో ఆర్ట్స్ సిఈసి సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
సో నీకు వచ్చిన మార్కులు ఎన్ని?
నాకు 500కి 466 మార్కులు వచ్చాయి సార్ ఫస్ట్ ఇయర్లో.
నువ్వు సో మరి నీకు అంత మార్కులు రావడానికి కారణం ఏంటి?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్.
లెక్చరర్స్కి, ప్రిన్సిపల్ సార్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు నువ్వు ప్రత్యేకంగా?
నేను చాలా thank you చెప్పాలనుకుంటున్నాను సార్. ఎందుకంటే గవర్నమెంట్ కాలేజెస్లో కూడా చాలా బాగా చెప్తున్నారు అండ్ అలాగే ప్రిన్సిపల్ సార్ కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
సో నువ్వు పిఆర్జీసీ కాలేజ్ స్టూడెంట్గా ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
I'm feeling very proud sir.
Second year క్యాండిడేట్గా ఈ స్కూల్ కాలేజీలో మీకు ఇచ్చే ఎడ్యుకేషన్ ఏంటి? ఏమేమి కోచింగ్ ఇస్తున్నారు హైయర్ స్టడీస్కి వెళ్ళడానికి?
హయ్యర్ స్టడీస్కి మా ఆర్ట్స్ గ్రూప్కి అయితే లాసెట్, క్లాట్ అలా ఇస్తున్నారు సార్. అదే సైన్స్ వాళ్ళకైతే ఎంసెట్ అలా కోచింగ్ ఇచ్చి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రోత్సహించి అన్నిటికీ బాగా చేస్తున్నారు సార్.
సో ఇలా చేస్తున్న మీ కాలేజ్ ప్రిన్సిపల్ సార్కి అలాగే మీ లెక్చరర్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను చాలా thank you చెప్పాలనుకుంటున్నాను సార్, ఎందుకంటే ఇది వరకు ఎప్పుడు ఇలా లేదు. ఫ్యాకల్టీ కూడా చాలామంది మారారు. I'm so happy for that.
So నీకు ఇంత మంచి ఎడ్యుకేషన్, ఇంత మంచి కాలేజీని పరిచయం చేసిన మీ తల్లిదండ్రులు ఏం చెప్పాలనుకుంటున్నారు?
Thank you నాన్న, thank you అమ్మ. నేను చాలా హ్యాపీగా చదువుకుంటున్నా ఈ కాలేజ్లో.
ఫైనల్గా ఒక arts college student, second year స్టూడెంట్గా ఏమి సాధించాలనుకుంటున్నారు ఈ కాలేజీ నుంచి? మీరు ఏం ప్రామిస్ చేయాలనుకుంటున్నారు?
ఇయర్లో కూడా నేను చాలా మంచి మార్కులు తెచ్చుకుని 1000కి 900గా తర్వాత తెచ్చుకుని ఫస్ట్ ర్యాంక్ అలా తీసుకొస్తాను సార్. అండ్ అలాగే క్లాట్, లాసెట్ ఈ ఎగ్జామ్స్లో కూడా మంచి మార్కులు తెచ్చుకుని ఉన్నత స్థానానికి వెళ్తాను సార్.
ఆల్ the best అమ్మా.
Thank you sir.
అమ్మా, నీ పేరేం పేరు?
నా పేరు వరుపుల ఐశ్వర్య సార్.
ఓకే, ఈ కాలేజీలో ఏం చదువుతున్నావు నువ్వు?
నేను ఈ కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ సిఈసి చదువుతున్నాను సార్. అవడానికి చాలా రీజన్స్ ఉండొచ్చు, అమౌంట్ ప్రాబ్లమ్స్, కానీ గవర్నమెంట్ కాలేజ్ అనేది is the best sir. ఎందుకంటే మన ఫ్యూచర్లో ఉన్నత పౌరాలుగా దిద్దేందుకు ఐఏఎస్, ఐపీఎస్, గవర్నమెంట్ జాబ్లు అనేది బోల్డు ఆపర్చునిటీ వస్తాయి సార్. కాబట్టి I'm feel proud sir.
అమ్మా, నీ పేరేం పేరు?
నా పేరు భాగ్యరేఖ సార్.
ఇక్కడ ఏం చదువుతున్నావు? ఏ గ్రూప్లో ఉన్నావు?
సెకండ్ ఇయర్ ఆర్ట్స్ చదువుతున్నాను సార్.
ఏ గ్రూపు?
CEC sir.
నీకు ఫస్ట్ ఇయర్లో వచ్చిన మార్కులన్నీ ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
నాకు 500కి 416 మార్క్స్ వచ్చాయి sir. I feel very proud.
So ఒక సెకండ్ ఇయర్ క్యాండిడేట్ ఇక్కడ ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉంటుంది?
ఎడ్యుకేషన్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ కాలేజ్కి ప్రైవేట్ కాలేజ్కి డిఫరెన్సెస్ బిఫోర్ చాలా ఉండేవి. ఇప్పుడైతే అంత డిఫరెన్స్ లేదు. ఎందుకంటే వెల్ క్వాలిఫైడ్ లెక్చరర్స్ ఉన్నారు, కంప్యూటర్ ప్యానల్స్ ఉన్నాయి, డిజిటల్గా చూపిస్తున్నారు, ఇంకా కాంపిటేటివ్కి సంబంధించిన నాలెడ్జ్ చెప్తున్నారు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఇంకా చాలా చెప్తున్నారు.
సో ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
I feel very proud.
So second year candidate స్టూడెంట్గా నువ్వు ఏం సాధించి కాలేజీ పేరు ప్రత్యేకతలు తీసుకురావాలనుకుంటున్నావు నువ్వు?
నేను మా హెచ్ఎం సార్ని ప్రౌడ్గా ఫీల్ చేసేలా దేశానికి ఒక సేవకురాలిగా ఉన్నత స్థాయిలో స్థిరపడతానని, మంచి మార్కులు తెచ్చుకొని ఈ జిల్లా స్థాయిలోనే మంచి విద్యా సంస్థని ఈ పిఆర్ కాలేజ్ అని చెప్పడానికి నేను ఒక ఉదాహరణగా నిలుస్తానని మాటిస్తున్నాను.
క్లాస్ చదువుతున్నారు ప్రజెంట్ కొంతమంది పిఆర్జీసీ కాలేజీలో జాయిన్ అవ్వాలని.
డిసిప్లిన్ విషయంలో కానీ, చదువు విషయంలో కానీ, ఏదైనా నైపుణ్యం విషయంలో కానీ, నైపుణ్యాన్ని మెరుగుపరచడానికి కానీ ఇక్కడ వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. అలాగే మా ప్రిన్సిపల్ సార్ ఎంతో ప్రోత్సహిస్తున్నారు విద్యార్థుల్ని.
ఓకే,
కాబట్టి ఇక్కడ చదువుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి సార్.
ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నావు పేరెంట్స్ కానీ, లేకపోతే లెక్చరర్ కానీ, ప్రిన్సిపల్ సార్ కానీ?
పేరెంట్స్కి అయితే నేను ఎప్పుడూ రుణపడే. I really thankful for my marks.
and for my discipline.
నా పేరు ఇమంది రేణుకేశ్వరి సార్.
సో ఈ కాలేజ్ నువ్వు ఏం చదువుతున్నావు?
నేను సైన్స్ సార్, ఎంపీసీ.
ఎన్ని మార్కులు వచ్చినాయి ఫస్ట్ ఇయర్ నీకు?
420 సార్. 4.
సో ఎలా ఫీల్ అవుతున్నావు?
నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్.
ఏమి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు ఈ కాలేజ్ వాళ్ళు మీకు?
మాకు సెకండ్ ఇయర్కి అయితే ఎంపీసీ వాళ్ళకి ఎంసెట్ ఇస్తున్నారు సార్ మా ప్రిన్సిపల్ సార్.
ఓకే ఓకే
ఇంకా బైపీసీ వాళ్ళకి నీట్.
ఓకే. సిసి వాళ్ళకి అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎలా ఉపయోగపడతాయి వాళ్ళకి మీకు?
అంటే సార్ ఎంసెట్ మాకు కోచింగ్ ఇస్తే మేము బాగా ఎంసెట్ రాస్తే మాకు ర్యాంక్ రావడంతో ఇంజనీరింగ్ అవి మా ఫ్యూచర్ కొంచెం బాగుంటుంది సార్ దాన్ని.
సో ఈ విధంగా మంచి ప్లాట్ఫామ్ ఇస్తున్న మీ కాలేజ్ లెక్చరర్స్కి అలాగే ప్రిన్సిపల్ సార్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేమైతే మాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చి మమ్మల్ని ఇక్కడ జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ ఎంసెట్ కోచింగ్ చాలా thanks చెప్పాలి సార్. మా ప్రిన్సిపల్ సార్కి అయితే ఎంసెట్ కోచింగ్ ఇస్తే ఇంకా చాలా స్పెషల్ thanks చెప్పాలి సార్.
ఓకే, ఇక్కడ ఈ కాలేజ్ సీట్ నీకు ఎలాగొచ్చింది?
అంటే మాకు ఇక్కడికి వచ్చినప్పుడు ఇంటర్వ్యూ చేశారు సార్, క్వశ్చన్స్.
ఇంటర్వ్యూ చేశారు మీరు, ఏ క్వశ్చన్ అడిగారు? నేను
ఎంపీసీ కాబట్టి మ్యాథ్స్ ఫార్ములాస్ అవి అడిగారు సార్.
ఓకే
కెమిస్ట్రీ అయితే ఎలిమెంట్స్ అడిగారు సార్. ఫిజిక్స్ గ్రావిటీ క్వశ్చన్స్ అడిగారు సార్.
ఓకే ఓకే. సో ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
నేను ఇక్కడ జాయిన్ అయ్యేందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
సో మరి పేరెంట్స్కి ఎలా ఏం చెప్పాలనుకున్నావు నువ్వు?
మా పేరెంట్స్కి అయితే thanks చెప్పాలి సార్. ముఖ్యంగా మా అన్నయ్యకి. మా అన్నయ్య గవర్నమెంట్ కాలేజ్లో జాయిన్ చేశారు సార్ తీసుకొచ్చి ఇక్కడ. ఇక్కడ స్టడీ బాగుంటుంది గవర్నమెంట్ అని.
ఓకే, ఎలా ఉంది ఇప్పుడు స్టడీ?
చాలా బాగుంది సార్ స్టడీ.
ఓకే, సో మరి మీ అన్నకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
మా అన్నయ్యకి అయితే చాలా thanks చెప్పాలి సార్ మా అన్నయ్య.
ఓకే, సో ఫైనల్గా ఓకే, సో ఈ కాలేజీకి సెకండ్ ఇయర్ స్టూడెంట్గా నువ్వేం సాధించి ఒక పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలనుకుంటున్నావు కాలేజీ?
నేనైతే డిస్టిక్ లెవెల్లో మార్క్స్ తీసుకోవడానికి ట్రై చేస్తాను సార్, నా try.
Okay, all the best అమ్మా.
Thank
Miss Vanalakshmi. I'm studying 12th class BiPC.
Okay, how many marks that you got in the last year exam?
In last year exams, I got 417 out of 440, sir.
So how
Sir, I feel happy.
as a second year student they are providing such facilities for these college students? What is that?
Yes, sir.
What is the program that they are providing?
Yes, sir. Our principals are providing competitive exams like Eamcet, Neet for science. Helpful to sir for MPC and all college students.
Getting PRGC college seat nowadays is very difficult task.
Yes, sir.
Huh? How did you get seat in this college?
Yes, sir. Our principal sir conducted interview for us.
Okay.
He asked me 10th class biology basics, maths basics, everything he asked us.
What promise that you wanted to give to this principal sir or to the parents as a second year student? Soon you are going to approach final exam.
I promise for more, we will get district first. We try, sir.
Okay. All the best, amma.
John Sir Kakinada YouTube channel has viewed us to increase our college fame, PRG Junior College. So I feel thankful to John Sir Kakinada and subscribe to the channel. Like, thank you, John Sir Kakinada.
మీరు ఇలా వచ్చి ఇంటర్వ్యూ చేసినందుకు చాలా thanks sir. John sir Kakinada, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.